రైతు ప్రపంచం స్వాగతం ఈ రోజు జూన్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర మూడు వందల యాభై రూపాయలతో ప్రారంభమై తొమ్మిది వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పలమనేర్ నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి ఐదు వందల యాభై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర మూడు వందల యాభై రూపాయలు అత్యధికంగా తొమ్మిది వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలం వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం وٽا ۽ جيڪي <marriages> آهي <timing> എൻബരപ്പൽ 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 ഇത്ര എൻബൻടെ കൊണ്ടുവരേ ഓൈദെന്നോ ദേ ഇത്ര എൻബൻടെ ഇല്ല ఎనవరపు 90 రూపాయలు 100 రూపాయలు ఇన్న దెబ్బరపు ఇన్న దెబ్బరపు ఇన్న దెబ్బరపు ఇన్న దెబ్బరపు ఇన్న దెబ్బరపు ఇన్న దెబ్బర ఇన్న 80 రూపాయలు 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 Yeah.

మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి